హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు అయితే ఒక మంచి హెల్తీ రెసిపీతో వచ్చేసాను. అదేంటో అనుకుంటున్నారా? వీడియోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్యామిలీ మెంబర్స్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇవైతే దోసకాయ అన్నమాట. రెండు దోసకాయ పైన ఉన్న పొట్టు మొత్తం తీసేసి చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. లోపల ఉన్న గింజలు కూడా మొత్తం తీసేయాలి. టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అన్ని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని అయితే అది మొత్తం చిటపటలాడనివ్వాలి. చూడండి, ఆవాలు జీలకర్ర వేసుకున్నాం కదా. వేసుకున్న తర్వాత చిటపటలాడాకనైతే నేనైతే కొంచెము ఉల్లాకు ఉంటుంది కదా, ఉల్లికాడలు అయితే చిన్న చిన్న కట్ చేసి వేసుకుంటున్నాను. ఏ కర్రీలో వేసుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. అందుకే కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నాను. వేసుకొని అయితే ఇవి కొంచెం కలరు చేంజ్ అయ్యేంత వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది ఇట్లా ఉల్లికాడ వేసుకుంటే కర్రీ టేస్ట్. అలాగే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ కూడా వేసుకోవాలి. వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అయితే నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా దంచేసి వే వేసుకుంటున్నాను అనమాట. అప్పుడే మంచి స్మెల్, టేస్ట్ కూడా ఉంటుందన్నమాట. ఫ్రెష్గా దంచి వేసుకుంటే ఏ కర్రీ అయినా బాగుంటుంది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకొని మనము కట్ చేసి పెట్టిన టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని టమాటా మంచిగా కలిపేసి ఒక ఐదు నిమిషాల పాటు అయితే క్యాప్ పెట్టాలి. మనము టమాటా తొందరగా మగ్గాలన్నా సాల్ట్ వేస్తా వేసామంటే తొందరగా మగ్గిపోతుంది. క్యాప్ పెట్టేసుకోవాలి. చూడండి, మంచిగా గ్రేవీ లాగా అవుతుంది అనమాట. ఇక ఇలా గ్రేవీ లాగా అయిపోయింది కదా, మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి మంచిగా మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాతనైతే మనం కట్ చేసి పెట్టిన దోసకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా మంచిగా కలిసేంతవరకు కలుపుకోవాలి. ఈ విధంగా ఒక పది నిమిషాల పాటు అలానే ఉండనివ్వాలి. ఇలా కలుపుకొని ఉంటూ పది నిమిషాలు అయితే కొంచెం పచ్చివాసన పోయేంతవరకు అయితే ఇలా కలుపుకొని ఉండాలన్నమాట. చూడండి, ఇప్పుడు పది నిమిషాల తర్వాతనైతే పచ్చివాసన కూడా పోయింది. పోయిన తర్వాత ఒక వన్ టీ స్పూన్ కారం వేసుకున్నాను. కారం వేసుకొని ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకొని టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని ఇలా మంచిగా కలిపేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. కలిపేసిన తర్వాత అయితే ఒక పెద్ద గ్లాసు వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. ఎందుకంటే దోసకాయ ముక్కలు ఉడకాలి కాబట్టి పెద్ద గ్లాస్ వరకు అయితే వాటర్ పోసుకొని క్యాప్ పెట్టేసుకోవాలి. క్యాప్ పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే ఉడికిపోతుంది.
చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఉడికిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేసుకొని
స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా టేస్టీ హెల్దీ అయిన దోసకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా వాటర్ ఉన్నప్పుడే ఆఫ్ చేసుకోవాలి. అది చల్లారిందంటే తిక్కుగా అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చిందంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.